Hi friends, welcome to my channel. ఇవాళ నేను మీకు స్పెషల్ పెరుగు పచ్చడి ఎలా తయారు చేయాలో చూపిస్తానండి. మనం నార్మల్గా చేసుకునే పెరుగు పచ్చడికి దీనికి చాలా డిఫరెంట్గా ఉంటుందండి, చాలా టేస్టీగా ఉంటుందండి. ముందుగా దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దాం. ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి, ఒక స్పూన్ పల్లీలు వేసుకోవాలి, ఒక స్పూన్ ధనియాలు, ఆరు వెల్లుల్లి రెబ్బలు ఒలిచి వేసుకున్నాను, నాలుగు పచ్చిమిర్చి, ఇవన్నీ వేయించుకోవాలి. మామూలు పెరుగు పచ్చడితో పోలిస్తే దీని టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుందండి. ఒక్కసారి మీరు ట్రై చేసి కామెంట్లో తెలపండి ఈ పచ్చడి ఎలా ఉందో. వేగినాయంటే ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఒక మిక్సీ జార్ తీసుకొని వీటిని అన్నిటిని వేసేసుకుందాము. కొంచెం పసుపు, రుచికి సరిపడా సాల్ట్ బరకగా వేసుకోవాలండి. ఇలా బరకగా వేసుకోవాలండి. కాసేపు పక్కన పెట్టేసుకుందాము ఈ మసాలాని. స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకున్నానండి. ఒక స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను. ఒకటి కట్ చేసుకున్న ఉల్లిపాయ వేసుకుంటున్నానండి, పెద్దది. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఈ ఉల్లిపాయలు మగ్గించుకోవాలండి. ఉల్లిపాయలు వేగినాయండి. ఇందాక వేసుకున్నాం కదండి మసాలాలు మిక్సీలో, అది వేసేసుకుందాము. ఒక టూ మినిట్స్ మగ్గించుకోవాలి. కొంచెం కొత్తిమీర వేసానండి. మసాలాలన్నీ మగ్గినాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఒక చిన్న బౌల్ తీసుకున్నానండి. ఒక మూడు స్పూన్ల పెరుగు వేసుకుంటున్నానండి. ఇలా బాగా కలుపుకొని ఈ మసాలాలన్నీ దీంట్లోకి వేసేసుకుందామండి. ఇంతేనండి, స్పెషల్ పెరుగు పచ్చడి రెడీ అయిందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. లైక్ చేయడం వలన మరికొంతమంది చూడగలుగుతారు ఫ్రెండ్స్.